దేవేందర్ శర్మ కార్ల కోసం యాభై మందిని చంపేశాడు. ఆయుర్వేద వైద్యుడిగా పేరొందిన దేవేంద్ర శర్మ బయటకు ఎంతో మంచివాడిలా కనిపించేవాడు. కానీ తెర వెనక అతడు చేసిన నేరాల గురించి తెలిస్తే హడలిపోతారు. ఆ ఒక్కడే యాభై మందిని చంపేశాడంటే ఎవ్వరూ నమ్మరు. కానీ నమ్మి తీరాలి. రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరాల మధ్య అతడు ఉత్తరప్రదేశ్, గార్గవ్, రాజస్థాన్ ప్రాంతాల్లో పలు హత్యలకు పాల్పడ్డాడు. డ్రైవర్లను హత్య చేసి కార్లను దొంగలించేవాడు. సుమారు యాభై మందిని చంపానని అతడే కోర్టులో అంగీకరించాడు. శవాలను మొసళ్ళలో నిండిన కాలువల్లో పడేసేవాడని తెలిపాడు. శర్మ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం మధ్య కాలంలో కిడ్రీ రాకెట్లో కూడా నిందితుడు. కోర్టు రెండు వేల ఎనిమిదిలో శర్మకు మరణదండం విధించింది. శర్మ రెండు వేల ఇరవై జనవరి నెలలో పెరోల్ మీద బయటకు వచ్చాడు. గడువు ముగిసినా తప్పించుకొని తిరుగుతున్నాడనే కారణంతో పోలీసులు అతడిని మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకు పంపారు.
Please subscribe.
Please Plus plus <laughs> crime. Sir.